ఈరోజు మనకి ఎరువుల కిరాయి వచ్చింది. మా పక్క ఊరు నుంచి గణపారం వేసుకెళ్ళాలంట చేపల చెరువుల మీదకి. ప్రస్తుతానికి అయితే అక్కడికి వెళ్తున్నాం లోడింగ్ పాయింట్కి.
రోడ్డు చూస్తేనే అసలు బాగోలేదు. రోడ్డు చూస్తేనేమో మొత్తం పొంతది. బండి వెళ్తుందా? ఎంటీ బండి జారిపోతుంది. ఇది వెళ్తుందో వస్తుందో ఏం పోయినా లేదు. 3 టన్నుల లోడు. ట్రాక్టర్ రావాలేమో. ఇప్పుడు తార్ రోడ్డుకి ఆగిన ఎవడు రాడు కూడా. దమ్ముల టైం. వెళ్ళి బిజీ బిజీగా ఉంటారు. చూద్దాం, దేవుడి మీద భారం వేద్దాం. ఎంత లెక్క వెళ్తే అంత లెక్క వెళ్తుంది, ఎంత లెక్క వస్తే అంత లెక్క వస్తుంది. ఇంకా ఎదరున్నదంటే ఎక్కడో సరుకు, అక్కడికి వెళ్ళాలి. అసలే పొంత రోడ్డు అంటే వెళ్ళే బాట కూడా సేమ్ టాటర్ వెళ్ళే బాటలా ఉంది. ఇదే బాటలో దింపాను బండి. మరి వచ్చినప్పుడు వస్తుందో దిగుతుందో తెలియదు. కరెక్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళింది చక్రం. లోడింగ్ పెట్టాం, మనం ఎత్తాలి. ఎరువులు ఎరువులు అంటే ఏంటో పేడ. ఏం చేస్తాం, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా.
లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోడ్ మొత్తం మేమే చేసాం వల్ల చేసేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. అసలు బండి ఎక్కుతుందో లేదో తెలియదు అంటే ఈయన మళ్ళీ బాటలో కొబ్బరాకులు వేసాడు.
అరే కొబ్బరాకులు తీ.
ఏయ్ ఏయ్ ఏయ్, ఎదరగ ఎదరగ ఎదరగై ఎదరగై ఎదరగై, దిగిపోతుందా పక్కన, ఎదరగై.
మనం ఎక్స్పెక్ట్ చేసాం ఆల్రెడీ, ఎందుకంటే ఆల్రెడీ తోర పక్కన గుల్లగా ఉంది. కానీ ఇది అంత లోడ్ ఉంటుంది అనుకోలేదు. ఇది తడిసిపోయిన వల్ల 3 టన్నుల పైన ఉంటుంది. ఇది చూడటానికి బండిలో లోడ్ ఏం కనపడతలేదు, కానీ మామూలుగా అయితే ఈ మాత్రం దిగితే బండి రాకుండా ఏం ఉండదు. అలా వెనక్కి వెళ్తలేదు, ఎదరికొత్తలేదు. గుంజుదామంటేనే తోరు పగిలిపోద్ది. ఏం చేస్తాం, ఓనర్ గారు పాపం టాటర్ తప్పిస్తానన్నారు, చూద్దాం. ఏమీ అవ్వకుండా జాగ్రత్తగా ఎదరికెళ్తే పర్లేదు. జాగ్రత్త బెడ్లు మోపు పెట్టాము, ఇంకా తాళ్ళు ఏం చేస్తాం, టాటర్ వస్తే లాగించేసి జాగ్రత్తగా వెళ్ళిపోదాం. టాటర్
పాపం మన గురించి దుమ్ము ఆఫ్ చేయించి మరీ దుమ్ము తాటను తీసుకొస్తున్నారు. టాటర్ లాగుతుంటే మన బండిది మొత్తం రోడ్డు అంతా చెక్కుకుంటూ వచ్చింది ఎదర చక్రం. ఇంకా లోడ్ దింపాం, దింపకపోతే అలా ఏదో ఒకటి ఇరిగిపోదునేమో.
మొత్తానికి అయితే చాలా సినిమా చూపించింది ఎలా. ఇంకా మెయిన్ రోడ్ ఎక్కేంత వరకు కూడా జాయి చూసిన ఎలా తాటర వెళ్ళిపోయింది. అసలు ఈ టైంలో తాటర రావడమే గొప్ప. దమ్ముల టైంలో బండి దిగిపోయిన గంటకు వచ్చింది. సర్లే వచ్చింది కదా సంతోషించాలి. కానీ బండి మాత్రం ఇవాళ జారిపోయి పడిపోద్దేమో అనుకున్నాను. అందులో ఒక నెల రోజుల నుంచి ఎక్కడ చూసినా బళ్ళు పడిపోతూనే ఉంటున్నాయి రోడ్ల మీద. ఆ పెద్ద బోరం లైన్లోని నేను తణుకులో 2 బళ్ళు తిరగబడిపోయినాయి. ఆ భయం ఒకటి ఎక్కువైపోయింది. బండి అలా జారిపోయి వెనక్కి వెళ్ళిపోయేది. వర్షం వల్ల పచ్చగడ్డిలో బాగా జారిపోయేది చెమ్మకి. ఇది రోడ్డు ఎక్కేంతవరకు కొంచెం జాగ్రత్తగా వెళ్ళడమే. లోడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, 3 టన్నుల పైన ఉంటుంది. బండిలో సరుకు ఏం లేదు కానీ బండి మాత్రం ఊపేస్తుంది. చూద్దాం మెయిన్ రోడ్డు ఎక్కేంత వరకు జాగ్రత్తగా వెళ్దాం. పొద్దున్న ఈ ఏరియాలో అయితే మొత్తం బండి జారిపోయింది, ఎంటీ బండి. లోడ్ బండి బాగానే వెళ్తుంది సాఫీగా, రోడ్డు ఎక్కేస్తే పర్లేదు. పర్లేదు, ఇంకెక్కడి నుంచి ఎక్కేస్తే బాగానే ఉంటుంది. ఇక్కడైతే బండి సమానంగా ఎక్కదా, రిస్క్లు చేయము, ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయి తిప్పుకుంటామే. ఇక్కడ మాత్రం రిస్క్లు చేయకూడదు. రాజుగారు ఎదురుని చూస్తున్నారు, అయ్యగారు ఎలా ఎక్కిస్తారని. ఆయన స్కూటీ మీద ఉన్న రాజుగారు, ఆయన పురమాయించారు మనకి లోడు. ఇంక ఎదరయ్యో 4 మూటలు ఉన్నాయంట, అవి కూడా వేసుకుని ఇంకా వడ్డూరే కదా మన దగ్గర, భోజనం చేసి ఇంటికాడ జాయిగా బయలుదేరుతాం.
అది ఆడ ముందే డౌట్ వచ్చింది కానీ దిగుతుందని. కానీ బండి వస్తా వస్తుందో ఇలాగ అయ్య బాబు దిగిపోద్ది ఎక్కదండి వెళ్ళండి అంటే కొంచెం మనకు ఏదో ఇంప్రెషన్ రాదన్నమాట. ఫస్ట్ కిరాయి కదా ఆయన చెప్పింది. మళ్ళీ పొట్టు కేకేయాలంటే ఆలోచిస్తాడు, అయ్య బాబు ఇది రోడ్డు అలా బాగోలేదురా ఆడైతే రాడాలా అనే ఫీలింగ్ వచ్చేది అన్నమాట అతని మనసులో. ఇంకా ఏదో దిగినా చేసినా ముందు ఎలాగోలా పని ఇచ్చి ఇంకో ఆ మనోడు కొద్దిగా ఏదోలాగా లాక్కొచ్చేస్తాడు అనే గుడ్ ఇంప్రెషన్ ఉంటుంది. ఏదోలాగైతే ఫోన్లో బండికి ఏం దెబ్బ తగలకుండా బయటకు వచ్చింది చాలు సంతోషం. ఇంక జాయిగా అన్లోడ్ చేసుకుని వచ్చాడు. భోజనం చేసి బయలుదేరుతున్నాం. ఇంకా ట్రాక్టర్ దిగినప్పుడైతే ఇంకా వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే బండి ఏమో అటు ఇటు జారిపోతుంది. అంత భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వీడియో తీస్తే అక్కడ ఉన్న వాళ్ళు తిడతారు కూడా, ఆ బండి దిగిపోయిందని బాధ కూడా లేదట నీకు అని. ఇప్పుడు అటు ఇటు జారిపోతుంది టాటర్ రాగుతున్నా కానీ పచ్చగడ్డి మీద ఉంది కదా, ఇంక మనం వీడియోలు ఏం తీయలేదు. ఇంకా గణపురం వెళ్ళే రూట్ ఏముంది, ఎప్పుడు వెళ్ళేదే అది చూపించిందే. ఏ కంచెల పిప్పర గణపురం ఆ రూట్ అంటేనే వెళ్దాం. మొత్తం పిప్పర వచ్చాం. ఇంకా పిప్పర నుంచి గణపురం వెళ్ళాలి. గణపురం రోడ్డు పక్కన అన్నారు మరి అన్లోడింగ్. ఆడికి వెళ్ళిన తర్వాత చూడాలి, లేదంటే ముందే చెప్పాడు తాటను పురమాయించుకోమని. మన బండి ఇది అప్పుడే మూడోసారి లాగించడం. ఒకసారి ఇంటికాడే దిగిపోయింది ఎంటీ బండి వర్షంలోనే. తర్వాత ఒకసారి ఆల్రెడీ బెల్లం రోడ్లో చూశారు కదా, అక్కడ దిగింది. ఇది మూడోసారి. మళ్ళీ లోపలికి ఎక్కడ తీసుకెళ్తున్నారా, టాటర్ పురమాయించుకొని ముందే చెప్పాలి అయితే. అది టాటర్ వచ్చేయాలమ్మా మళ్ళీ. వర్షాకాలం ఏంటంటే గట్టి మీద చెమ్మ వల్ల బండి జారిపోద్ది, గ్రిప్ దొరకదు. ఎంత పెద్ద బండి అయినా సరే గడ్డి మీద జారాల్సిందే. చూద్దాం ఎంత లెక్క వెళ్తే అంత లెక్క వెళ్దాం. ఓ జారకో. Right right.
ఈ చెరువు గుట్టలను తిప్పాలని మనకి ఎంత ఆశ. ఫస్ట్ అలాగే హాస్పిటల్ బెల్లం లోడ్ వేసుకెళ్ళి అక్కడ దింపాం. మళ్ళీ ఇప్పుడు వచ్చాం, అక్కడ దింపాం. చెరువు మీద కిరాయి ఎప్పుడు జరిగినా మన బండి దిగిపోతుంది. ఇక్కడ ఎక్కడ తిరుగుతుంది రివర్స్? రివర్స్ తిప్పుకుని వచ్చేస్తానంటే లోపల తిరిగేద్ది అన్నారు. సరే చూద్దాం, రివర్స్ చేద్దాం ఏదోలాగా.
అన్లోడ్ చేయడం మొదలెట్టారు. బండి మొత్తం పేడ పేడ అయిపోయింది.
జాగ్రత్తగా అన్లోడ్ అయితే అయిపోయింది. ఏదో జాయిగా లోపలికి వెళ్ళి వచ్చాము. ఇక్కడి నుంచి జాయిగా ఇంటికి వెళ్ళిపోవడమే. మళ్ళీ ఇంకెక్కడైనా ఇబ్బంది పడదేమో అనుకున్నాం కానీ పర్లేదు, ఏదో జాయిగా అయిపోయింది. ఏదో వర్షాకాలం చెర్ల మీద కిరాయిలు కష్టం.